ప్రైజెస్ అయితే డిసైడ్ చేస్తారు. మనం అయితే wholesale ఇవ్వడానికి మనం ఈ రేట్ తీసుకోవచ్చు మేడం.
అవును.
ఇది అయితే సింగిల్ వచ్చేసి 350 అండి.
ఓకే, బాగున్నాయండి కలర్స్.
ఇదిగోండి, ఇట్లా టూ షేడ్స్ అయితే రావడం అండి.
జరిగింది.
మన షాప్ పేరు Matha Padmavati textiles. మన షాప్ Adress details వచ్చేసి విజయవాడ 1 టౌన్ రథం సెంటర్ దగ్గర Nemali building road లో నుంచి వస్తుంటే గుడివాడ వారి వీధి ఉంటుందండి. గుడివాడ వారి వీధిలో మనకి ఒక సైడ్ కార్నర్ లో వచ్చేసి గాంధీ గారి బొమ్మ, చిన్నది రామ మందిరం ఉంటుంది. ఇంకొక సైడ్ వచ్చేసి సుగంధ వాటర్ షాప్ వస్తుంది. సుగంధ వాటర్ షాప్ లైన్ లో వనితా సిల్క్స్ కాంప్లెక్స్ లో లాస్ట్ నుంచి సెకండ్ షాప్ అండి Matha Padmavati textiles. మన షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 11 నుంచి నైట్ 8:30 దాకా మనం అయితే అవైలబుల్ గా ఉంటాము. అంటే ఇవాళ ఏంటంటే మనం దగ్గరలో రాఖీ ఉందండి, సాటర్డే మనకి రాఖీ అయితే ఉంది. సో వాళ్ళ కోసం కానీ ఏంటంటే ఫ్రైడే మనకి వరలక్ష్మి వ్రతము ఇట్లాగా ఉన్నాయి.
బాగుంది.
సో వాళ్ళందరి కోసం మనం లేటెస్ట్ ఐటమ్ మొత్తాన్ని మనం ఈ వీడియో ద్వారా అయితే షేర్ చేయడం జరుగుతుందండి. ఇప్పుడు చూపించేదంతా డిజైనర్ కాన్సెప్ట్, మొత్తం టీనేజర్ బేస్. ఇది ఫుల్ గా ట్రెండింగ్ అయ్యింది. బట్ ఏంటంటే ఇప్పుడు కొంచెం ప్రైస్ డ్రాప్ చేసి తీసుకురావడం జరిగిందండి. అంటే దీంతో పాటు బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్స్, ధర్మవరం పట్టులో ప్యూర్ కాన్సెప్ట్లు, ఇట్లాగ డిజైనర్ కాన్సెప్ట్స్ మొత్తం మనం ఈ వీడియో ద్వారా అయితే షేర్ చేయడం జరుగుతుందండి.
ఓకే.
ఫస్ట్ ఫస్ట్ ఐటమ్ చూసేద్దాము.
ఓకే. జార్జెట్ అండి ఫ్యాబ్రిక్ ఇది.
ప్యూర్ జార్జెట్ ఫస్ట్ క్వాలిటీ అండి ఇది.
ఓకే.
ఇదైతే ఫస్ట్ క్వాలిటీ నేను తీసుకొచ్చింది. ఇది చూడండి మేడం, మనకి ఎక్కడైతే ఫ్లవర్ లీఫ్ ఉందో ప్రతి ఒక్క చోట మనకి ప్యాడింగ్ తో వర్క్ అయితే వస్తుంది. అండ్ బార్డర్ లో కూడా త్రీ లేయర్ ఆఫ్ వర్క్ తో వస్తుంది, కట్ వర్క్. ఇది బార్డర్ అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటలో అయితే ఇట్లా డిజైన్ అయితే రావడం జరిగిందండి.
ఓకే.
హైలైట్ పీస్, హైలైట్ ఐటమ్ అండి. ఇది మనం చూపిస్తుంది ఫస్ట్ క్వాలిటీ ఐటమ్ అండి. ఇదిగోండి మేడం,
ఓకే. లోటస్ ఫ్లవర్స్ వచ్చాయి.
అసలు మొత్తము ఫ్రీ ఫాలింగ్ శారీస్ అండి. అసలు పట్టుకుంటేనే జారిపోతుంది, క్వాలిటీ అంత బాగుంటుంది.
ఓకే.
శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి 630 కటింగ్. అండ్ ఇదైతే మనకి బ్లౌజ్ పీస్ అయితే రావడం జరిగింది. ఇందులో 5 కలర్స్ నేనైతే తీసుకురావడం జరిగిందండి కస్టమర్స్ కి. ఇదిగోండి, ఫస్ట్ ఓపెన్ చేసింది కొంచెం డార్క్ పింక్, గ్రే, ఇది వచ్చేసి లావెండర్, బేబీ పింక్, ఇది వచ్చేసి ఇంకొక టైప్ ఆఫ్ లావెండర్ అండి.
ఓకే. ఓకే.
టోటల్ గా 5 షేడ్స్ తో నేను ఈ ఐటమ్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి, 1099 విత్ ఫ్రీ షిప్పింగ్ ఈ ఐటమ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. దగ్గర రాఖీ పౌర్ణమి దగ్గరలోనే ఉంది, 2 డేస్ లోనే ఉంది.
అవును.
పార్సిల్స్ ఒక్కొక్కరికి కావాలంటే మనం ఆర్టీసీ ద్వారా కానీ లేదంటే డిటిడిసి ద్వారా కానీ పంపించడం జరుగుతుంది. ఇంకా కస్టమర్స్ కి ఓపిక బట్టి వాళ్ళు తీసుకొచ్చుకోవడం అండి పార్సిల్ అయితే.
ఓకే.
మనమైతే లేటెస్ట్ డిజైనర్ ఐటమ్ ని ఈ వీడియో ద్వారా చెప్పాం కదా, ప్రతి ఒక్కరికి షేర్ చేయడం అయితే జరుగుతుంది.
ఇదైతే ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇది ఈ ఒక్క ఐటమ్ కి ఫ్రీ షిప్పింగ్ మేడం.
ఈ శారీస్కి free shipping.
ఈ శారీకి free shipping
Okay, 1000 rupees?
1099 అండి, 1099 రూపాయలు మేడం.
1099. ఓకే. ఓకే అండి. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
మేడం ఇప్పుడు మనం చూపించేది marshmallow శారీస్ అండి. ఇది బల్క్ అయితే వచ్చింది. ఇలా బండిల్ టు బండిల్ వస్తుంది. బండిల్ కి 8 పీస్ వస్తుందండి. ఇదిగోండి, ఒక శారీ నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను. ఫోటో మనకి ఏ లెక్కనైతే వస్తుందో శారీ కూడా మనకి అదే డిజైన్ అయితే రావడం జరుగుతుందండి.
ఓకే.
ఇది ఏంటంటే మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేసింది marshmallow శారీస్.
అలా ఉంది. ఓకే.
ఇదిగోండి, ఇదంతా శారీ వస్తుంది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి మేడం, బోర్డర్ ఏదైతే వస్తుందో సేమ్ అలానే వస్తుందండి.
ఓకే.
మీకు ఈ శారీ కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇందులో వచ్చేసి 8 కలర్స్, బండిల్కి 8 ఉంటాయండి. ఈ బండిల్ టు బండిల్ తీసుకున్న వాళ్ళకి 2000 రూపీస్ ఇస్తున్నాం అండి. marshmallow ఇప్పటిదాకా ఇంత లో బడ్జెట్ లో ఎవ్వరు ఇవ్వలేదండి.
బండిల్ టు బండిల్ తీసుకుంటే 2000?
2000.
ఓకే.
4 శారీస్ కూడా ఇస్తానండి, ఇబ్బంది ఏమీ లేదు కస్టమర్స్ కి. ఈ డిజైన్ ఏంటంటే ఇది పళ్ళకి మూసుకుంటున్నట్టు కలంకారీ ప్యాటర్న్ అయితే మనకు రావడం జరిగింది.
అవును.
కంప్లీట్ గా బోర్డర్ వచ్చేసి మనకి మిల్ ప్రింట్ అయితే రావడం జరిగిందండి. ఇది ఏంటంటే మనకి కస్టమైజేషన్ ఈ ఐటమ్ బాగా యూజ్ చేస్తున్నారు. ఇందులో 2 ప్యాటర్న్స్ అయితే మన దగ్గర రెడీగా ఉందండి స్టాక్.
ఓకే.
రెండు ప్యాటర్న్స్ లో కలిపి అయితే తీసుకోవచ్చు కస్టమర్స్. ఇందులో కలర్స్ చూపిస్తాను చూసుకోండి. గ్రీన్ శారీకి రెడ్ అండ్ ఫాగ్ బ్లూ కి పింక్, కాఫీ కలర్ కి ఎల్లో, మెరూన్ కలర్ కి గ్రీన్, తర్వాత బ్లాక్ వచ్చేసి స్నఫ్ వచ్చేసి రెడ్, నావీ బ్లూ పింక్.
ఓకే.
ఇప్పుడు పింక్ ఓపెన్ చేసాం కదా, దీనికి నావీ బ్లూ అయితే రావడం జరిగిందండి.
టోటల్ గా ఇవి ఎన్ని సారీస్ అండి బండిల్ కి?
టోటల్ గా 8 శారీస్ అండి. ఇప్పుడు ఇంకొక బండిలో ఇంకొక డిజైన్ కూడా నేనైతే చూపిస్తానండి, చూపించడం జరుగుతుంది.
ఓకే.
ఇప్పుడు మనం ఏదైతే కలర్స్ మెన్షన్ చేసామో సేమ్ అదే కలర్స్ ఈ చార్ట్ లో అయితే రావడం జరిగిందండి. ఇది కూడా ఇది ఇంకొక డిజైన్ అండి.
ఓకే.
ఇదైతే పళ్ళు పార్ట్ అండి. ఇదంతా మనకి శారీ వస్తుంది. చెప్పాం కదా కస్టమర్ ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి, మనం ఇస్తున్న స్పెషల్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చేసి 275.
ఓకే.
4 శారీస్ తీసుకున్న, 6 శారీస్, 8 శారీస్ అలా తీసుకుంటే 250 రూపీస్ పడుతుంది.
270.
అంటే 4 చీరలు తీసుకున్న వాళ్ళకి 1000 రూపాయలు.
1000 రూపాయలు. 4 చీరలు 1000 రూపాయలు.
ఇప్పుడు ఇందులో కలర్స్ కూడా ఒకసారి మామూలుగా నేను చెప్పేస్తాను. Coffee colour, snuff, pink, green, maroon, తర్వాత పింక్, green madam.
ఈ వీటిల్లో ఏదైతే వచ్చాయో సేమ్ అదే కలర్స్ వస్తాయి, డిజైన్ చేంజ్ అవుతుంది.
Same colour combinations అయితే రావడం జరుగుతుందండి. ఇదైతే నేను హోల్సేల్ కాన్సెప్ట్ వేస్తున్నా. నా దగ్గర ఓన్లీ 100 చీరలు మాత్రమే ఉన్నాయి.
ఓకే.
ఈ ఆఫర్ అయితే చక్కగా త్వరపడండి. ఎటువంటి డ్యామేజ్, ఎటువంటి మిస్ప్రింట్, ఎటువంటి మిస్టేక్ లేని ఫ్రెష్ marshmallow శారీని నేను కేవలం 275 రూపాయలకి ఇస్తున్న. సింగిల్ వచ్చేసి 4 శారీస్ వచ్చేసి 999 రూపాయలు ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే. ఓకే.
ఇప్పుడు కస్టమర్ అందులో 2 చీరలు, ఇందులో 2 చీరలు అడిగినా ఇస్తాము, అందులో 4 అడిగినా ఇస్తాము, ఇందులో 4 అడిగినా ఎలా కావాలి అన్నా ఇస్తాము.
ఏవైనా 4 తీసుకోవచ్చు.
ఎలాగైనా 4 తీసుకోండి, 999కి ఇటువంటి ఐటమ్ పొందండి.
ఓకే.
మేడం ఇప్పుడు చూపించే ఐటమ్ వచ్చి చెప్పాను కదా, డిజైనర్ కాన్సెప్ట్ వచ్చేసిన మగ్గం వర్క్ బ్లౌజెస్ అండి. ఇది అంతా శారీ అంతా సూపర్ అంటే సూపర్ ఆసమ్ ఉంటుంది. ఇది అంతా మనకి మల్టీ షేడ్స్ అయితే రావడం జరుగుతుందండి. ఈ పార్ట్ ఫస్ట్ లైన్ మొత్తం ఒక డిజైన్ వచ్చేసి మల్టీ షేడ్స్ అండి. ఆ షేడ్స్ కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇట్లా 2 షేడ్స్ అయితే రావడం జరిగింది. ఇది ఒక శారీ అండ్ ఇంకొకటి ఇది ఇంకొకటి అండి,
ఓకే.
ప్యారెట్ గ్రీన్ కి బేబీ పింక్, లావెండర్ కి కనకాంబరం కలర్.
ఓకే.
ఇది చూడండి, కొంచెం డార్క్ పింక్ కి ప్యారెట్ గ్రీన్. బ్లౌజెస్ అయితే హెవీ హెవీ వర్క్స్ అయితే వచ్చింది. నేనైతే ఏ ఒక్క శారీ కానీ ఏ ఒక్క బ్లౌజ్ కానీ నేను ఓపెన్ చేయట్లేదండి. మనకి బ్లౌజ్ పార్ట్ ఏ లెక్కనైతే వచ్చిందో సేమ్ మనకి అదే లెక్కనైతే ఐటమ్ రావడం జరిగింది.
ఓకే.
ఇంకొక డిజైన్ వచ్చేసి మనకి ప్యూర్ జార్జెట్, మనకి మధ్యలో చెక్స్ ప్యాటర్న్ చూసారా, క్రషింగ్ ఫ్యాబ్రిక్ లాగా వస్తుంది ఇది. ఇదిగోండి, ఇది బ్లౌజ్ కూడా మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. బ్లౌజ్ కూడా దీనికి హెవీగా వర్క్ అయితే ఇవ్వడం జరిగిందండి.
ఓకే.
ఇదిగోండి మేడం, ఇందులో కస్టమర్ ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి. మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి 749 రూపీస్ ఓన్లీ అండి. ఇందులో 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి మనమైతే ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తున్నామండి కస్టమర్స్.
749. ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
మేడం ఇప్పుడు చూపించేదంతా ప్యూర్ లైట్ వెయిట్, బాగా లైట్ వెయిట్, 7,000 8,000 ఆ రేంజెస్ లో ఉండే హెవీ క్వాలిటీతో వచ్చేసిన ధర్మవరం పట్టు శారీస్ అండి. బాగా లైట్ వెయిట్ అండి. ఇది హార్డ్లీ వచ్చేసి మీకు 600 గ్రామ్స్ ఆ రేంజ్ లో ఉంటుంది వెయిట్ అయితే, చెప్తున్నాం కదా. ఇది చూడండి, అసలు డిజైన్ కానీ ఫ్యాబ్రిక్ కానీ ఫినిషింగ్ కానీ ఆసమ్ ఉంటుందండి. ఇందులో వచ్చేసే డిజైన్స్ క్వాలిటీస్ చూసుకోండి, చూపించేస్తున్నాను నేను.
ఓకే.
ఇదిగోండి మేడం, మొత్తం ఇందులో పేస్టల్ చార్ట్ చూడండి, మొత్తం డిజైన్ కాన్సెప్ట్ వస్తుందండి.
ఓకే. బాగున్నాయండి కలర్స్.
క్వాలిటీ అయితే మస్తు ఉంటుంది మేడం, అసలు సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఏదైనా సరే.
ఓకే.
4000 మినిమం మీరు హోల్సేల్లో పర్చేస్ చేయాలంటే మినిమం 4000. కలర్ కాంబినేషన్ చెక్ చేసుకోండి ఒకసారి.
అవును, కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి.
షాప్కి విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ ఐటమ్ నేనైతే ఇవ్వడానికి రెడీగా ఉన్నానండి. ఓన్లీ 45 పీసే వచ్చింది. ఇదిగోండి శారీ చూడండి, అసలు థీమ్ చూడండి మేడం ఎంత బాగుంటుందో, చాలా చాలా బాగుంటుంది.
ఓకే.
మనం ఈ ఐటమ్ని 2750లో ఈ ఐటమ్ని కస్టమర్స్కి అయితే ప్రొవైడ్ చేస్తున్నానండి.
2750.
2750.
ఓకే.
కలర్ కాంబినేషన్స్, ఇది లాట్ ఐటమ్ కాదండి, కంప్లీట్గా ఫ్రెష్ ఐటమ్.
బాగున్నాయండి కలర్స్, చాలా డిఫరెంట్గా ఉన్నాయి కలర్స్. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. బ్లూ అండ్ సీ గ్రీన్ అట్లా వస్తుంది.
చెప్పాం కదా, ఈ రాఖీ పౌర్ణమికి మనమైతే అద్దరిపోయే ఐటమ్ని కస్టమర్స్ ముందుకైతే తీసుకురావడం జరిగిందండి.
ఓకే.
ఏ ఒక్క పీస్ అన్నా తీసుకోండి, చెప్పాం కదా 2750 మాత్రమే.
ఓకే.
ఇందులో డార్క్ కాంబినేషన్స్ ఇది అయితే మనం కస్టమర్స్ కోసం తీసుకురావడం జరిగిందండి. Main colour grey with green. ఇదిగోండి మేడం, ఇది ఓవరాల్గా వచ్చేసిన స్టాక్ అండి.
ఓకే.
ఇది చూడండి, బేబీ పింక్ కి బ్లూ కాంబినేషన్స్ తో మనకి ఈ ఐటమ్ అయితే రావడం జరిగింది. ఇది పళ్ళు పార్ట్, ఇదంతా శారీ అండి.
పళ్ళు.
చక్కటి క్లాస్ కాంబినేషన్స్ అండి ఐటమ్ అయితే.
ఓకే.
ఇందులో చెప్పాం కదా 2750, 4 శారీస్ 5 శారీస్ అలా తీసుకున్న వాళ్ళకి ప్రైస్ అయితే నేను మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇస్తానండి.
ఓకే.
ఏంటంటే బల్క్ క్వాంటిటీ బల్క్ సేల్ కింద హోల్సేల్ సెక్షన్ కింద నేనైతే చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఇంకొక కాంబినేషన్ నేను ఓపెన్ చేస్తున్నాను, చూసుకోండి.
ఓకే. బ్లౌజ్ ఎలా అండి? బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది అంటారా?
ఇదిగోండి, ఇదైతే మనకి పళ్ళు పార్ట్ వస్తుంది, బ్లౌజ్ టిష్యూ అయితే రావడం జరిగిందండి.
పళ్ళు. ఓకే.
ఇది ఓవరాల్ గా వచ్చేసిన కలెక్షన్ మేడం ఈ పట్టులో మాత్రం
ఓకే. 2750 అండి, 2750 రూపాయలు.
2750.
సో చాలా బాగున్నాయి చూడండి శారీస్, కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. సింగిల్ అయినా కొరియర్ ఉంటుంది.
సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తామండి.
ఓకే. ఇంకొక శారీ ఓపెన్ చేస్తారా?
ఇంకొక 2 శారీస్ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఏం లా డిజైన్ క్లారిటీ కోసం నేనైతే ఓపెన్ చేస్తున్నానండి.
కలర్ బాగుందండి, కలర్ కూడా బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది.
ఇదిగోండి, ఇది ఒక కలర్. మీరు ఏ బొటిక్స్ లో కొనాలి అంటే 8000 చెప్పి 5000, 6000, 20% ఆఫ్, 30% ఆఫ్ అని పెడతారు. మనం దాన్నే కంప్లీట్ గా wholesale ప్రైస్ అయితే తీసుకొచ్చానండి.
ఇది కూడా బాగుంది, కలర్ బాగుంది ఇది కూడా.
చెప్పాం కదా, ఏ శారీ అన్న తీసుకోండి 2750 అండి.
ఓకే. ఓకే.
ఇందులో ఈ డిజైన్కి కానీ ఈ క్లారిటీకి కానీ మనం ప్రైస్ పెట్టేయచ్చు మేడం. మీకు షోరూమ్స్ లో లైటింగ్స్ వేసి బాగా చూపించేసి 6000 7000 అంటే ఎవరి ఎక్స్పెన్సెస్ బట్టి వాళ్ళు ప్రైజెస్ అయితే డిసైడ్ చేస్తారు.
అవును.
మనం అయితే హోల్సేల్ ఇవ్వడానికి మనం ఈ రేట్ తీసుకొచ్చాము.
అవును.
ఇందులో ఎటువంటి సూక్ష్మలోపం ఉండదు, కంప్లీట్ గా ఫ్రెష్ ఐటమ్ అండి.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అండి.
మేడం ఇప్పుడు చూపించేది డోలా సిల్క్ శారీస్ అండి. దీన్ని కూడా అయితే మనం మంచి బంపర్ ఆఫర్లు ఇవ్వడానికి జరుగుతుంది.
ఓకే.
ఇదిగోండి, ఇందులో డోలా వస్తుంది, డోలా పటోలా వస్తుంది, డోలా హ్యాండ్లూమ్ వస్తుంది. ఇది అంతా మిక్స్ లో నేనైతే తీసుకురావడం జరిగిందండి. ఇదిగోండి మేడం,
ఓకే.
ఇది కూడా సూపర్ డూపర్ ఆఫర్ అండి.
ఎంతండి ఇవి?
మేడం ఇది అయితే సింగిల్ వచ్చేసి 350 అండి.
సింగిల్ అయితే 350.
అదే 3 శారీస్ కానీ 4 శారీస్ కానీ అలా తీసుకుంటే 900 అండి.
అవునా? 3 saris 900 అంటారా?
3 శారీస్ 900 అంటే అప్పుడు ఒక్కొక్క చీర మనకి 300 పడిందండి కస్టమర్కి.
ఓకే. అవును.
ఏంటంటే కొంతమంది కస్టమర్స్ వల్ల మనము ఇంకా క్రిస్టల్ క్లియర్ గా చెప్పాల్సి వస్తుంది.
అవును.
ఇదిగోండి డిజైన్స్ చూసుకోండి మేడం, ఎటువంటి డ్యామేజ్ ఎటువంటి సూక్ష్మలోపం ఏమీ లేనిది ఫ్రెష్ ఐటమ్ అండి మొత్తం కంప్లీట్ గా.
ఓకే.
ఇదిగోండి, ఇది కంప్లీట్గా designers.
3 saris 900.
3 saris 900 అండి.
ఓకే.
సింగిల్స్ తీసుకునే వాళ్ళు ఎవరన్నా 3 శారీస్ ప్రిఫర్ చేసుకొని చూసుకోండి. మీకే ఆఫర్ అయితే చాలా చక్కగా వర్తిస్తుంది.
ఓకే.
ఇందులో అన్నీ ఉంటాయి. డోలా హ్యాండ్లూమ్, డోలా పటోలా, డోలా కలంకారీ, మల్టీ షేడ్. ఇదిగోండి కలంకారీ డోలాలో, దీన్ని పటోలా అంటున్నారండి.
ఓకే. డోలా పటోలా.
ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే కస్టమర్స్, ఇది హోల్సేల్ లో జరుగుతుంది మాకు ఇప్పుడు అంతా ఏంటంటే బల్క్ గా వెళ్తుంది స్టాక్.
ఓకే.
సో ఒకళ్ళే ఈ ఒక్క చీర 10 మంది అడిగితే మనం అలా చేయలేమండి. మిక్సీలో వచ్చినప్పుడు వేరేది ఏదన్నా డిజైన్ సేమ్ కలర్ తో ఆల్టర్నేట్ మనం ప్యాక్ చేసినా కొంచెం యాక్సెప్ట్ చేయగలరు. లేదు అంటే వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాము.
ఓకే.
వాటిల్లో కస్టమర్స్ అయితే సెలక్షన్ చేసుకుంటే బాగుంటుందండి. ఇదిగోండి మేడం,
ఓకే. సింగిల్ శారీ అయితే 350 రూపీస్ అండి.
సింగిల్ శారీ అయితే 350 రూపీస్, 3 శారీస్ తీసుకుంటే 900. మనకు పేరుకి ఇది SST అని వచ్చింది, బట్ ఎటువంటి డ్యామేజ్ ఎటువంటి మిస్ప్రింట్ మనకైతే కనపడలేదు, తెలియపడలేదండి.
ఓకే.
చెప్పాం కదా, ఇందులో కస్టమర్ ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి, మనం ఇస్తున్న స్పెషల్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చేసి 349.
ఓకే.
3 శారీస్ తీసుకున్న వాళ్ళకి 900 రూపీస్కి మనం ఈ ఐటమ్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి.
నెక్స్ట్ ఏ శారీస్ అండి?
మేడం ఇప్పుడు చూపించేది కంచి బోర్డర్స్ తో వచ్చేసిన డిజిటల్ కోటా అండి.
ఓకే.
ఇదిగోండి మేడం, ఇందులో ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ వస్తుంది. కొన్ని ఏంటంటే డిజైన్ కి కలర్ మ్యాచింగ్ మారుతుందండి. ఇదిగోండి మేడం,
ఓకే.
దీనిని కూడా మనం కస్టమర్స్ కి మంచి స్పెషల్ ప్రైస్ లో అయితే తీసుకురావడం జరిగిందండి. ఇందులో కస్టమర్ ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి, 599 లోనే ఇస్తున్నామండి.
599 rupees only.
Rakhi special 599 లో మనం ఈ Item అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది మేడం.
Okay.
షాపుకు విజిట్ చేయవలసిన పార్సిల్స్ ఏమన్నా మనమైతే డిస్పాచ్ చేయడం జరుగుతుందండి. మొన్నటిదాకా కొంచెం డిస్పాచెస్ అయితే లేట్ అయినాయి. అండ్ మన షాప్ దగ్గర కొంచెం పార్కింగ్ ఫెసిలిటీ అయితే కష్టం అండి.
ఓకే.
ఇదిగోండి మేడం, ఇలా డిజైన్స్ అయితే చేంజ్ అవుతున్నాయి మేడం.
ఓకే. టోటల్‌గా కలర్స్, డిజైన్స్.
ఇదిగోండి,
ఓకే. ఇది పళ్ళు.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇదంతా శారీ వస్తుందండి.
ఓకే.
ఇదిగోండి, ఇదైతే బ్లౌజ్ పీస్ మేడం. కస్టమర్స్కి ఎన్ని పీసెస్ కావాలి అన్న ఇవ్వడానికి మనమైతే రెడీగా ఉన్నాం మేడం.
ఓకే.